హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి రాఖీ వీడియో. మా అన్నయ్యకి మా తమ్ముళ్ళకి రాఖీలు కట్టాను అనమాట. మా చెల్లెళ్ళిద్దరూ నేను ముగ్గురం కలిసి మా ముగ్గురు అన్నకి తమ్ముళ్ళకి రాఖీలు కట్టాము. ఫస్ట్ కూర్చున్న అబ్బాయి ఉన్న మా చిన్న తమ్ముడు, మధ్యలో ఉంది మా అన్నయ్య, లాస్ట్ నుండి పెద్ద తమ్ముడు అనమాట. ఫస్ట్ కుంకుమ పెట్టేసి నేను పెట్టేశాను ఫస్ట్, తర్వాత మా చెల్లెలు పెడుతుంది. లాస్ట్న ఇంకా మా చిన్న చెల్లెలు పెడుతుంది. ఇంకో చెల్లెలు ఉంది, తను రాలేదండి, వేరే ఊర్లో ఉంది. ఫస్ట్ టైం ఇట్లాగా అందరం కలిసి రాఖీ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఎప్పుడు మా చెల్లెలు నేను మా అన్నయ్య కడతాము. ఈసారి మాత్రం మా తమ్ముళ్ళకి కూడా కడుతున్నాము. మా తమ్ముళ్ళు అంటే వీళ్ళిద్దరు మా పెదనాన్న కొడుకులు. ఇంకో చెల్లెలు ఏమన్నా మా చిన్న పెదనాన్న, ఈ బ్లూ డ్రెస్ వేసుకున్న అమ్మాయి ఏమన్నా చిన్న పెదనాన్న కూతురు. మేము రాఖీలు కడుతుంటే పక్కన వీడియోలు తీస్తూ మా బావ వాళ్ళందరూ ఎగతాళి చేస్తున్నారు, ఇంకా నవ్వేస్తున్నారు అనమాట. గోల్డ్ రాఖీలు తీసుకొచ్చారా, వెండి తీసుకొచ్చారా అని. మా తమ్ముడైతే మా అమ్మ బంగారు రాఖీకి వెండి పోత పంపించాములే అని చెప్తున్నాడు. అసలు ఈ డైలాగ్ మాత్రమే హైలైట్గా ఉంది మాకైతే. ఇంకా మా తమ్ముళ్ళకి మా అన్నయ్యకి నేను రాఖీ కట్టేశాను. నెక్స్ట్ ఇంకా మా చెల్లెలు కడుతుంది. మేము రాఖీ సెలబ్రేషన్స్కి టెంట్ వేసి అంతా చేస్తున్నాం అనుకుంటున్నారేమో. మా చిన్న అత్తయ్య వాళ్ళది షష్టి పూర్తి జరిగింది. ఆ రోజే జరగటం వల్ల ఇంకా మేము కూడా రాఖీలు అక్కడే సెలబ్రేట్ చేసుకున్నాము. మా చిన్న అత్తయ్య అంటే మా తమ్ముళ్ళ వాళ్ళ అమ్మమ్మ అనమాట. ఇంకా అందుకని చెప్పి మేము అక్కడే ఇంకా స్టేజ్ మీదే చేసేసాం. ఇవన్నీ అందరు కూర్చొని చూస్తున్నారు, మళ్ళీ ఎగతాళి చేస్తున్నారు అనమాట, మీ తమ్ముళ్ళకి ఎంతసేపు కడతారు మీరు అని. ఈ అమ్మాయి ఏమన్నా చిన్న చెల్లెలు, ఇంకా తిని కూడా రాఖీలు కట్టేసింది ముగ్గురికి.
మేమందరం ఒక చాటు ఉంటే ఆ సందడే వేరుగా ఉంటుంది. మా తమ్ముళ్ళు అయితే అక్క నువ్వు యూట్యూబ్ ఫేమస్ అవటానికేనని చెప్పి నువ్వు చేస్తున్నావా, మమ్మల్ని ఫేమస్ చేయమాక, నువ్వు ఫేమస్ అయిపోతున్నావా అని అంటున్నారు. యూట్యూబ్లో మిమ్మల్ని కూడా ఫేమస్ చేస్తాను రా అని చెప్పి వీడియోలు తీస్తున్నాను నేను. ఇంకా రాఖీలు కట్టేసాం కదా, తర్వాత రాఖీలకి బొట్టు పెట్టేసి అక్షింతలు అవి వేసాము. ఎవ్రీ ఇయర్ మా అన్నయ్య, మా చెల్లెలు, నేను ముగ్గురమే చేసుకునేవాళ్ళం. ఈ ఇయర్ మట్టుకి ఆరుగురం అయ్యాము. ఇంకా మా చెల్లెళ్ళు వాళ్ళు కూడా అట్లాగా అక్షింతలు వేసేసారు బొట్టు పెట్టేసి. మీ రాఖీ సెలబ్రేషన్స్ ఎట్లా జరిగినాయో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంకా ముగ్గురం కలిసి ఒకసారి హారతి ఇచ్చేసాము. ఇట్లాంటి సెలబ్రేషన్స్ అనేవి నవ్వుకుంటానే చేయాలండి. మేము మొత్తం రాఖీ కట్టినంతసేపు నవ్వుతూనే ఉన్నాము. మా వాళ్ళు ఏదో ఒకటి అనను నవ్వుతున్నాం మేమందరం. ప్రతి సంవత్సరం ఇట్లాగే రాఖీ సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నాను నేనైతే. ఇంకో చెల్లెలు ఉంది, ఆ చెల్లెలు కూడా వస్తే అందరం కలిసి రాఖీ సెలబ్రేషన్ ఇట్లాగ అందరం కలిసి చేసుకోవాలనుకుంటున్నాము. ఇంకా కేక్ తినిపించేసాము, స్వీటు. వీడియో మొత్తం నవ్వుతూనే ఉన్నాము రాఖీ కట్టినంతసేపు.
ఇంకా అందరం కేక్ తినేసిన తర్వాత ఇంకా ఫోటో తీయించుకుందాము మా అందరం కలిసి అని చెప్పి నుంచున్నాము. ఇంకా మా అన్నయ్య తమ్ముళ్ళు ముగ్గురు కలిసి ఇంకా కింద కూర్చొని రాఖీని ఫోటో తీసుకోండి అంటే ఇట్లా కూర్చున్నారు స్టేజ్ పైన.